Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక భద్రావతి అయితే రేవతి వెళ్ళి ఇంట్లో ఉన్న నగలన్నీ తీసుకురా అని చెప్పడంతో ఇక రేవతి అయితే లోపలికి వెళ్ళి నగలన్నింటినీ తీసుకుని వస్తూ ఇక నగలని చూసి ప్రేమని గుర్తు చేసుకుంటుంది. అమ్మ ప్రేమ, ఈ నగలన్నీ పెట్టుకుని ఇంట్లో నువ్వు లక్ష్మీదేవిలా తిరుగుతూ ఉంటే చూడాలని ఉంది, కానీ నీకు ఆ అదృష్టం లేకుండా చేశారు మీ నాన్న అలాగే మీ మేనత్త అని అనుకుంటూ ఇక రేవతి అయితే ఆ నగలను తీసుకొచ్చి ఇదిగో వదిన అని చెప్పి భద్రావతి చేతికి ఇవ్వబోతుంటే ఇక భద్రావతి సేనాపతిని పిలుస్తుంది. సేనా, అదిగో నగలన్నీ వాటినన్నింటినీ తీసుకెళ్లి మెరుగు పెట్టించు, రేపు కార్తీక పౌర్ణమి కదా అని చెప్పడంతో ఇక సేనాపతి అయితే రేవతి దగ్గర నుంచి నగలు తీసుకునేసరికి ఒక్కసారిగా అవి లైట్ వెయిట్గా అనిపిస్తుంది. ఇక సేనాపతి అయితే అక్క ఏంటివి గిల్టు నగల్లాగా ఇంత తేలిగ్గా ఉన్నాయి అని చెప్పడంతో ఇక భద్రావతి అయితే రే సేనా, ఏం మాట్లాడుతున్నావురా, అవి మేలిం బంగారంతో చేయించిన నగలు, వాటిని గిల్టు నగలంటావేంట్రా? చూడు మీ మగవాళ్ళకేం తెలుసు నగల గురించి, వెళ్ళు వెళ్ళి ఆ వాటిని మెరుగు పెట్టించి తీసుకురా అని చెప్పడంతో ఇక సేనాపతి అయితే నగలని తీసుకుని ఇక మెరుగు పెట్టించేవాడి దగ్గరికి వెళ్తారు. ఇక అతనైతే ఆ నగలని మెరుగు పెట్టడానికి బాక్స్లో నగలన్నింటినీ తీసి అటూ ఇటూ తిరిగేస్తూ ఉంటాడు. ఒక్కసారిగా సేనాపతి, ఏ సేటు ఏంటి వాటిని అలా చూస్తున్నావు అని అంటుంటే, సారు మీరు కొద్దిసేపు కూర్చుంటారా, నాకెందుకో ఈ నగలు కాస్త తేడాగా అనిపిస్తుంది అని అంటుంటే, ఏంటయ్యా ఏంటయ్యా తేడాగా అనిపించేది, అవి మేలిం బంగారంతో చేసిన నగలు, వాటిని తేడా అంటావేంటి అని అంటుంటే, సార్ ఇవి మేలిం బంగారంతో చేసిన నగలు కానే కాదు, ఇవి గిల్టు నగలు, ఇందులో కొన్ని మాత్రమే బంగారు నగలు ఉన్నాయి అని చెప్పడంతో ఒక్కసారిగా సేనాపతి కోపంగా పైకి లేస్తాడు. ఏయ్ ఏంట్రా నువ్వు నన్నే మోసం చేయాలనుకుంటున్నావా అని చెప్పి సేనాపతి అయితే అతన్ని నిలదీస్తూ ఉంటే, సార్ మీకొక దండం, మీ నగలకో దండం, ఇదిగోండి మీ నగలు, మీరే చూశారు కదా, వీటిని తీసుకెళ్ళండి, ఇవి గిల్టు నగలని చెప్తుంటే మీకు అర్థం కావట్లేదా అని చెప్పి ఇక ఆ సేటు సేనాపతికి చెప్తుంటే, సేనాపతి ఏంటయ్యా అలా మాట్లాడుతున్నావు, వాటిని నువ్వే తయారు చేసావు అని అంటుంటే ఇక అతనైతే, చూడండి సార్, ఎన్నో సంవత్సరాల నుంచి మీ ఇంట్లో ఏ వస్తువు కావాలన్నా నేనే చేసిస్తున్నాను. మీరు పుట్టినప్పుడు అలాగే మీ పిల్లలు పుట్టినప్పుడు ఇక మీ అమ్మాయి ఓనీల ఫంక్షన్, పెళ్ళి అన్నింటికీ కూడా నగలు చేసిచ్చింది నేనే. అందుకే చెప్తున్నాను కదయ్యా, ఇవి నేను చేసినవి కాదు, ఇవి గిల్టు నగలు, ఇదిగోండి ఇవి మాత్రమే బంగారు నగలు అని చెప్పి అందులో కొన్ని నగల్ని బంగారపు నగలని చెప్పి సేనాపతికి చూపించడంతో ఒక్కసారిగా సేనాపతి నగలు పట్టుకుని చాలా ఆవేశంగా ఇంటికైతే వెళ్తాడు. ఇక జరిగింది భద్రావతితో చెప్తాడు. భద్రావతి ఆ నగలు పట్టుకుని గబగబా బయటికి వెళ్ళి రేయ్ రామరాజు అని గట్టిగా అరుస్తుంది. అప్పటికే రామరాజు ఇంట్లో జరిగిన గొడవల వల్ల ఇక భోజనం కూడా చేయకుండా ఒక దగ్గర కూర్చుని ఉంటాడు. ఇంకా ఇంతలో వేదవతి అయితే రామరాజు దగ్గరకొచ్చి, ఏవండి మీరు ఉదయం నుంచి ఏమీ తినలేదు, రండి కాస్త ఎంగిలి పడదురు అని అంటుంటే, బుజ్జమ్మ నాకిప్పుడు ఆకలిగా లేదు, నన్ను ఇబ్బంది పెట్టద్దు అని చెప్పి ఇక రామరాజైతే వేదవతితో చెప్తూ ఉంటే వేదవతి, ఏవండి ఏంటండి మీరు, రండి భోంచెద్దురు, కనీసం నా కోసం కూడా భోంచేయరా అని చెప్పి ఇక వేదవతి అయితే ఎట్లా అయినా సరే రామరాజుని ఒప్పించి ఇక భోజనం దగ్గర కూర్చోపెడుతుంది. ఇంకా భోజనాన్ని పెట్టి తినండి తినండి అని చెప్పి ఇంకా వేదవతి అయితే రామరాజుని బలవంతం చేయడంతో రామరాజు ఒక ముద్ద తీసి నోట్లో పెట్టగానే గట్టిగా రామరాజు రారా రారా బయటికి అని చెప్పి ఇక గట్టి గట్టిగా అరుపులు వినిపిస్తాయి. నోట్లో పెట్టుకున్న ముద్దని కింద పడేసి ఇక రామరాజు ప్లేట్ దగ్గర నుంచి లేచి బయటకైతే వెళ్తుంటాడు. ఇక బయటికి వెళ్లడంతోనే భద్రావతి తన చేతిలో ఉన్న నగలని రామరాజు మొహం మీదకి విసిరికొడుతుంది. ఒక్కసారిగా రామరాజుకి ఏమీ అర్థం కాదు. ఇక ఇంట్లో అందరూ కూడా బయటకొస్తారు. రేయ్ రామరాజు, నువ్వు మా అమ్మాయిలకి మాయమాటలు చెప్పి దొంగచాటుగా బయటికి తీసుకెళ్ళి పెళ్ళిళ్ళు చేస్తావని అనుకున్నాను, కానీ చివరికి ఇట్లా నగలు మార్చేసి గిట్లు నగలు పెడతావని అస్సలు అనుకోలేదు అని చెప్పడంతో ఇక రామరాజు ఒక్కసారిగా షాక్ అవుతాడు. అలాగే రామరాజుతో పాటు ఇంట్లో అందరూ కూడా షాక్ అయిపోతారు. కానీ వల్లి మాత్రం గజగజ వణికిపోతుంది. ఇక రామరాజైతే, రే సేనా చూడు, నువ్వేదంటే అది పడుతున్నాను కదా అని నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడావంటే ఊరుకునేది లేదు. చూడు, నీ కూతురికి పెట్టిన నగలు ఆ రోజు తిరుపతితో నేరుగా నీ ఇంటికే పంపించేశాను అని అంటుంటే ఇక తిరుపతి కూడా, అవునన్నయ్య ఆ రోజు నగలన్నీ నేనే తీసుకొచ్చి నీకిచ్చాను అని అంటుంటే, రేయ్ తిరుపతి, నువ్వు కూడా ఈ రామరాజు గారితో చేరి అబద్ధాలు మొదలెట్టావా? ఇవి నా కూతురికి చేయించిన నగలు కానే కాదు, నా కూతురికి నేను మేలిమి మేలిం బంగారం చేయించాను, కానీ ఇందులో గిల్టు నగలు పెట్టి నగలు మార్చేసి నన్ను మోసం చేయాలనుకుంటున్నావా? రేయ్ మర్యాదగా నా కూతురికి చేపించిన నగలు ఎక్కడ దాచిపెట్టావో ఎవరా ఇవ్వు అని చెప్పి ఇక సేనాపతి అయితే రామరాజు చొక్కా పట్టుకుంటాడు. ఒక్కసారిగా ఇక ప్రేమ అయితే గబగబా పరిగెత్తుకుంటూ అక్కడికైతే వస్తుంది. జరిగిందంతా చూసి, నాన్న ఏంటి నాన్న ఇదంతా అని అంటుంటే ఇంకా భద్రావతి, మీ మావయ్య బతకడానికి గతి లేక చివరికి మేం నీకు పెట్టిన నగలు మార్చి గిల్టు నగలు పంపించాడు అని చెప్పి ఇంకా భద్రావతి చెప్తుంది. ఒక్కసారిగా ప్రేమ, అత్త ఏం మాట్లాడుతున్నారు? గిల్టు నగలు మావయ్య ఇవ్వడమేంటి? అసలు మావయ్య గారు ఈ నగలే చూడలేదు. మావయ్య గారికి ఈ నగలకి ఎట్లాంటి సంబంధం లేదు. ఆ రోజు తిరుపతి బాబాయ్తో ఈ నగలు పంపించింది నేను అని చెప్పి ఇంకా ప్రేమ అయితే ఆ నగలన్నింటినీ తీసి అటు ఇటు తిప్పి చూస్తుంది. ఒక్కసారిగా ప్రేమ అందులో తనకి కొన్ని నగలు తనవి కాదని తెలుసుకుని ఇవి ఇవి నా నగలు కాదే అని చెప్పి ఇక ప్రేమ అయితే నర్మద వైపు చూస్తుంది. నర్మద కూడా అక్కడికొచ్చి, అవును ఈ నగలు ప్రేమ నగలు కాదు, మరి ఇవి ఇందులోకి ఎలా వచ్చాయి అని చెప్పి ఇక నర్మద అడుగుతూ ఉంటుంది. ఒక్కసారిగా వేదవతి కూడా అక్కడికి వచ్చి ఆ నగలని అటు ఇటు తిప్పి చూస్తుంది. కానీ ఆ నగలు ప్రేమవి కాదు. ప్రేమ ఆ రోజు రేవతి ఇచ్చిన నగలు ఇవి కాదు కదా, మరి ఈ నగలు ఇందులోకి ఎలా వచ్చాయి అని అంటుంటే, అబ్బాబ్బాబ్బాబ్బా ఏం నటిస్తున్నారు, ముందుగా నీ మగుడికి ఆస్కార్ అవార్డు ఇవ్వచ్చు, ఆ తర్వాత నీకు, ఇక చివరికి నా కూతుర్ని కూడా మార్చేశారు. అసలు ఇంత నటన ఎక్కడి నుంచి వస్తుంది మీకు? ఛీ, సిగ్గు లేకపోతే సరే. కోడల నగల్ని వాడుకుని ఇలా గిల్టు నగల్ని పెట్టి ఇంకా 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 మోసం చేయాలని చూస్తున్నాడు ఈ రామరాజు. రే రామరాజు, నువ్వు నగలు మార్చేటప్పుడు ఆలోచించాల్సింది. నగలు మారినందుకు సేనాపతి చేతులు కట్టుకుని సైలెంట్గా ఉంటాడని ఎలా అనుకుంటున్నావు అని చెప్పి ఇక సేనాపతి అయితే రామరాజు మీద విరుచుకు పడుతూ ఉంటాడు. ఇక వేదవతి అయితే ఆగండి ఆగండి గొడవలొద్దు అని చెప్పి ఇక వేదవతి అయితే గొడవని ఆపుతుంది. ఇంతలో రేవతి అలాగే వేదవతి తల్లి అక్కడికి వచ్చి, రే సేన, ఎందుకు రే గొడవలు, ఆగరా ఆగు, నిదానంగా మాట్లాడుకోవాల్సిన దానికి ఇప్పుడు ఈ గొడవలెందుకు అని ఇక అంటూ ఉంటే భద్రావతి, రేవతి ఈ నగలు మారడం నీకు ముందే తెలుసా అని అడగడంతో ఇక రేవతి తెలుసు అని చెప్పి తలూపుతుంది. మరి తెలిస్తే ఆ రోజెందుకు చెప్పలేదే అని చెప్పి ఇక సేనాపతి అయితే రేవతిని నిలదీస్తుంటే రేవతి, ఏవండి ఈ నగల గురించి అప్పటికే చాలా గొడవలు జరిగాయి, నగలు మారిపోయాయి అంటే మళ్ళీ మీరు ఏం గొడవ చేస్తారా అని భయపడి అత్తయ్య గారు చెప్పొద్దన్నారు. తర్వాత ప్రేమతో మాట్లాడి నగని మార్చుదాం అన్నారు. కానీ అలాంటి అవకాశమే రాలేదు. తర్వాత ఇంట్లో జరుగుతున్న ఈ గొడవలకి వీటికి నేను కూడా మర్చిపోయాను అని చెప్పి రేవతి మాట్లాడుతూ ఉంటే ఇక సేనాపతి అయితే రేవతిని కొడతాడు. ఒక్కసారిగా ప్రేమ అయితే, నానా అమ్మనెందుకు కొడుతున్నావు అని అంటుంటే, నువ్వు మాట్లాడకు, నువ్వు మాట్లాడావంటే ఊరుకునేది లేదు. నీకు ఈ కన్న తండ్రి ఇంట్లో వాళ్ళు వద్దని ఆ అనాథ కొడుకుని పెళ్లి చేసుకున్నావు. అలాగే నిన్న కాక మొన్న పరిచయమైన ఈ అమ్మాయి కోసం నన్ను స్టేషన్లో పెట్టించావు. ఇప్పుడు ఈ అనాథగాడు నగలు మార్చేసి మార్చేసి గిల్టు నగలు ఇచ్చాడు అంటే. ఇక రామరాజైతే, అయితే ఇంట్లో నగల్లో ఏమైనా కలిసుంటుంది, మీ నగలు మీకు చూసి ఇచ్చేస్తాం అని చెప్పి ఇక రామరాజైతే వాళ్ళకి రెండు చేతులు జోడించి నమస్కారం పెట్టి అక్కడి నుంచి లోపలికైతే వచ్చేస్తాడు. ఒక్కసారిగా రామరాజు సమాధానం విన్న భద్రావతి అలాగే సేనాపతి కూడా మౌనంగా ఉండిపోతారు. రే సేనా, ఇస్తానంటున్నాడుగా, ఇవ్వకపోతే అప్పుడు చూసుకుందాం అని చెప్పి ఇక రామరాజ రామరాజు మాటలకి వాళ్ళు కూడా లోపలికి వెళ్ళిపోతారు. ఇక లోపలికి వచ్చిన రామరాజు భద్రావతి దగ్గరకు వచ్చి, అందుకే అందుకే నాకు తెలియకుండా ఏం చెయ్యొద్దు అని చెప్పాను, కానీ చూసావుగా చివరికి ఇచ్చిన నగలు కూడా గిల్టు నగలని ఆ సేనాపతి భద్రావతి ఎట్లా గొడవ చేస్తున్నారో అని అంటుంటే ఇంకా తిరుపతి అయితే, బావా ఎక్కడో ఏదో జరిగింది బావా, ఎందుకంటే ప్రేమ ఇచ్చిన నగలు నేరుగా తీసుకెళ్ళి వాళ్ళకే ఇచ్చాను, అవి గిల్టు నగలు కాదు బావా అని చెప్పి ఇంకా రామరాజు అయితే రామరాజుతో చెబుతుంటే రామరాజు అయితే ప్రేమ ఇచ్చిన నగలు నేరుగా తీసుకెళ్లే మధ్యలో అవి గిల్టు నగలుగా మారాయా అంటే నువ్వు నగలు మార్చావా అని మాట్లాడుతూ ఉంటే ఒక్కసారిగా వేదవతి, ఏవండి ఏంటండి నా పుట్టింటి వాళ్ళ మీద ఉన్న కోపంతో తిరుపతితో ఇలా మాట్లాడుతున్నారు అని అంటుంటే, చూడు వేద భుజమా, నేను తిరుపతిని తప్పు పట్టట్లేదు, వాడు చెప్పిన దానికి సమాధానం చెప్తున్నాను. చూడు తిరుపతి, నువ్వు అట్లాంటి పొరపాటు చేయవని నాకు తెలుసు, కానీ నగలు ఏమయ్యాయి అని చెప్పి రామరాజు ఆలోచిస్తుండగా ఇంకా ప్రేమ అలాగే నర్మద ఇద్దరు కూడా బయట కూర్చుంటారు. నర్మద అయితే, ప్రేమ ఆ రోజు నగలన్నింటినీ బయటికి తీసుకొచ్చాం కదా, మరి నగలెలా మారాయి అని అంటుంటే ఇక ప్రేమ ఆలోచిస్తూ ఉండగా ఆ రోజు తిరుపతి నగలు తీసుకెళ్తూ ఉంటే గేటు బయట వల్లి తొంగి తొంగి దొంగలాగా చూస్తూ ఉంటుంది. అలాగే తిరుపతి బయటకు వచ్చిన తర్వాత కూడా వల్లి నగల గురించి తిరుపతిని ప్రశ్నిస్తుంది. అదంతా గుర్తు చేసుకున్న ప్రేమ, అక్క ఆ రోజు బాబాయ్ నగలిచ్చి వచ్చిన తర్వాత వల్లి అక్క బాబాయ్తో నగల గురించి ఏమన్నారు ఏమన్నారు అంటూ పదే పదే అడిగింది. ఆ రోజే ఆ రోజే వల్లి అక్కతో నేను మాట్లాడాను, నా నగల మీద నీకేంటి అంత ఇంట్రెస్టు అని. కానీ తను అదే గొడవ చేశారని అడిగానులే అంతే అని చెప్పి తను మాట మార్చి వెళ్ళిపోయింది. కానీ ఆ రోజు ఇప్పుడు జరిగిన సిచ్యువేషన్ చూస్తుంటే ఆ రోజు నగలు తనే మార్చిందని అనిపిస్తుంది అని చెప్పడంతో ఒక్కసారిగా ఇక వల్ నర్మద అయితే గబగబా తన పెళ్లి ఫొటోస్ని ఓపెన్ చేస్తుంది. ఆ పెళ్లి ఫొటోస్లో ఆ గిల్టు నగలు కనిపిస్తాయి. ఇక నర్మద అయితే ప్రేమ ఒకసారి ఫోటో చూడు అని చెప్పి ఇక ప్రేమకి ఫోటోను చూపించి, ఇందాక మీ అత్త చేతిలో ఉన్న నగలు ఇదిగో వల్లి అక్క వేసుకున్న నగలు ఒకటే కదా అని నర్మద అయితే ఇక ప్రేమకి చూపించడంతో ప్రేమ అవును ఇవి అవి ఒకటే, అంటే నగలు మార్చింది వల్లి అక్క అని చెప్పి ఇక ప్రేమ అయితే చాలా కోపంగా పైకి లేస్తుంది. ఇంకా నర్మద ఆగు ప్రేమ ఆగు, ఆవేశపడకు, మనం ఏం తెలియకుండా ఆవేశపడితే తర్వాత మొదటికే మోసం వస్తుంది. అసలు ఈ నగలు మార్చింది వల్లీనో కాదో తెలుసుకోవాలి కదా అని చెప్పి ఇక నర్మద అయితే ప్రేమకి ఏదో ఐడియా ఇస్తుంది. ప్రేమ కూడా సరే అని చెప్పి ఇక అక్కడి నుంచి వల్లి దగ్గరికైతే వెళ్తుంది. వల్లి మాత్రం జరిగిందంతా గుర్తు చేసుకుని దుప్పటి ముసుగేసుకొని గజగజ వణికిపోతుంది. ఇక ఆ వణుకులో భాగ్యానికి ఫోన్ చేసి, అమ్మోయ్ నా పని అయిపోయిందనుకుంటా, నిన్నటితో ఆ సీంటపక్కై ప్రేమాని అలాగే ఆ గండుపిల్లి నర్మదని నోరు మూయించాను అనుకున్నాను, కానీ ఇప్పుడు నా జుట్టు అలా చేతికి దొరికిందే అని అంటుంటే ఒక్కసారిగా భాగ్యం, ఏంటే అమ్మడు అట్టా మాట్లాడుతున్నావు, నాకు సానా భయంగా ఉంది, అసలు ఏం చెప్తున్నావు అని అంటుంటే ఇంకేంటి చెప్పేది, నగలు మార్చిన సంగతి ఆ ఎదురింటోళ్ళకి తెలిసిపోయింది, వాళ్ళు ఇంటికొచ్చి నానా గొడవ చేశారు, పైగా ఆ ప్రేమ నా వైపు నన్ను మింగేసేలా చూసింది, అంటే దానికి నా మీద అనుమానం వచ్చిందేమోనని అనిపిస్తుంది అని అంటుంటే ఇక భాగ్యం, సుడమ్ముడు వాళ్ళకి అనుమానం రావడం కాదు, నువ్వే వాళ్ళకి అనుమానం వచ్చేలా చేస్తున్నావు, నువ్విట్టా వణికిపోతుంటే ఆ నగలు మార్చేసింది నువ్వేనని వాళ్ళకి అర్థమైపోయిద్ది, ముందు నువ్వు మామూలుగా ఉండు అని చెప్పి ఇక భాగ్యమైతే వల్లికి నచ్చ చెప్తూ ఉంటుంది. ఇంతలో ప్రేమ వల్లి ముందు నుంచుంటుంది. ఒక్కసారిగా వల్లి ప్రేమని చూసి చేతిలో ఉన్న ఫోన్ని కిందకి జారొదిలేస్తుంది. ఇంతలో వెనక నుంచి నర్మద ఆ ఫోన్ని పట్టుకుంటుంది. ఇంకా ప్రేమ నున్ను నువ్వేంటి నా గదిలోకి వచ్చావు అని చెప్పి ఇంకా వల్లి అయితే ప్రేమని భయం భయంగా అడుగుతూ ఉంటుంది. ఇక నర్మద అయితే ఏంటక్కాయ్ ఇంకా ఏం మాట్లాడకముందే అంతలా భయపడిపోతున్నావు అని చెప్పి ఇక నర్మద వల్లిని అడుగుతూ ఉంటే వల్లి నే నేనా నేనేం భయపడలేదు, మీరు మీరు అనవసరంగా ఏదో ఆలోచిస్తూ అట్టా అనుకుంటున్నారు అంతే, అంతే అని చెప్పి ఇంకా వల్లి అయితే నర్మదతో కూడా భయంగా సమాధానం చెప్తుంది. ఒక్కసారిగా ప్రేమ అయితే వల్లి చేయి పట్టుకోవడంతో వల్లి వద్దు, నన్నేం చేయొద్దు, నాకేం తెలీదు, ఆ నగలు నేనేం మార్చలేదు అని చెప్పి అడక్క ముందే తనే టకటక సమాధానం చెప్తుంది. ఒక్కసారిగా ఇక ప్రేమ అలాగే నర్మద ఇద్దరు కూడా వల్లి వైపు చూస్తారు. ఇక వల్లి చిన్నగా కళ్ళు తెరిచి వాళ్ళిద్దరి వైపు చూస్తుంటే ఇక ప్రేమ చేయి పట్టుకోవడం చూసి, ఓ చెయ్యి పట్టుకుందా, కత్తి పెట్టిందేమోనని భయపడిపోయానే అని చెప్పి ఇక వల్లి అనుకుంటూ, ఏంటి అట్టా సొత్తున్నారు అని అడగడంతో, నగలు మార్చింది నువ్వే కదా అని అడగడంతో ఒక్కసారిగా వల్లి నేను నగలు మార్చడమేంటి, మీరు ఏం మాట్లాడుతున్నారు అని చెప్పి ఇక వల్లి అయితే చాలా అమాయకంగా అడుగుతుంటే నర్మద, చూడక్క నగలు మార్చింది నువ్వేనని మాకు తెలుసు, నువ్వు అంత అమాయకంగా ఫేస్ పెట్టి నీకేం తెలియనట్టు సమాధానం చెప్పకు అని అంటుంటే, ఇదిగో నర్మదా ఊరుకుంటుంటే మీరు మరీ రెచ్చిపోతున్నారు, నగలు నేను మార్చడమేంటి, అయినా నన్ను నగలు మార్చాల్సిన అవసరం నాకేముంది, నాకు మా పుట్టింటి వాళ్ళు పది ఏడు వారాలు నగలు పెట్టారు అని చెప్పడంతో, అవునవును మీ పుట్టింటి వాళ్ళు చాలా ఉన్నవాళ్ళు, చాలా రిచెస్ట్ ఫ్యామిలీ కదా, నీకు ఏడు వారాలు నగలు పెట్టారు, మరి ఏడు వారాల నగల్ని రే ఏడు రోజులు వేసుకోవాలి కదా, వేసుకోకుండా ఎక్కడ దాచిపెట్టావు అని అంటుంటే ఇక వల్లి అయితే అది అది ఆ రోజు ఆ చెంబులో పెట్టాను కదా, అందులో నన్ను నగలు ఇరుక్కుపోయాయి కదా అని చెబుతుంటే, చాలు చాలింకా ఆపు నీ దొంగ నాటకాలు, ఆ రోజు అత్తయ్య బాధపడుతుంటే అత్తయ్యతో మేము మాట్లాడే టైంలో నగలు మార్చింది నువ్వేనని నాకు అర్థమైంది, మర్యాదగా మార్చిన నగలు వెనక్కిస్తావా, లేకపోతే ఈ విషయాన్ని ఇప్పుడే ఇప్పుడే వెళ్ళి మామయ్య గారి ముందు బయట పెట్టమంటావా అని చెప్పి నర్మదా అయితే ఇక వల్లిని అడుగుతూ ఉంటే అక్కడే ఉన్న ప్రేమ, ఏంటక్కా ఇంకా ఈవిడతో ఈ మాటలు, ఈ బల్లొక్క గురించి ఇప్పుడే అందరి ముందు నిజాన్ని బయట పెడతాను అని చెప్పి ఇక ప్రేమ అయితే గబగబా బయటకు వెళ్ళబోతుంటే ఇంకా వల్లి అయితే ఆగు ఆగు ప్రేమ, ఆవేశపడకు, సుడు, నువ్వు నువ్వు మావి గారితో నా గురించి ఏం చెప్పినా మావి గారు దానికి సాక్ష్యం అడుగుతారు, మరి నగలు లేకుండా నేనే నగలు తీశానని మీరు ఎట్టా చెప్తారు చెప్పండి. చూడండి, నేను సానా సానా తప్పులు చేశాను, కానీ ఈ నగలు మాత్రం నేను తీయలేదు అని చెప్పి ఇక వల్లి అయితే వాళ్ళ నుంచి తప్పించుకోవడం కోసం ఇంకా చాలా అమాయకంగా నటిస్తుంటుంది. నర్మద, చూడక్క, నువ్వు ఇంకా ఇంకా అబద్ధాలు చెప్పి మోసం చేయాలని చూడకు, మర్యాదగా ఆ నగలు తీసి ఇస్తావా లేదా అని చెప్పి ఇక వల్లిని నిలదీయడంతో వల్లి మౌనంగా ఉండిపోతుంది. ప్రేమ, అక్క, ఈ వల్లికి ఇట్లా చెప్తే అర్థం కాదు, దీనికి ఎట్లా చెప్పాలో నాకు బాగా తెలుసు అని చెప్పి ఇక గబగబా బయటికి వెళ్ళి ఒక పెద్ద కత్తినైతే తీసుకుని వస్తుంది. ఒక్కసారిగా వల్లి ఆ కత్తిని చూసి గజగజ వణికిపోతూ నర్మద వెనక దాక్కుంటుంది. ఇక నర్మద అయితే, ప్రేమ ఆగు ప్రేమ, నేను మాట్లాడుతున్నాను కదా అని చెప్పి ఇంకా ప్రేమని ఆపుతూ ఉంటే ప్రేమ, అక్క నువ్వు వడ్లేకు, ఇది ఇప్పుడు నగలేకని ఇవ్వకపోతే దీన్ని ఇక్కడికిక్కడే చంపేస్తాను, చంపి ఉక్కు పాత్రేస్తాను అని చెప్పి ఇక ప్రేమ అయితే వల్లి వెంట ఆ కత్తి పట్టుకుని తిరుగుతూ ఉంటుంది. వల్లి, సోడు ప్రేమ, నీకు నా మీద కోపం ఉందని నాకు తెలుసు, మరి నేనెందుకు నీకు అబద్ధం చెప్తాను? నీ గురించి తెలిసిన తర్వాత కూడా నేనెందుకు నన్ను నగలు మారుస్తాను? నగలు నగలు నాకు తెలీదు అని చెప్పి ఇక వల్లి మాట్లాడుతూ ఉండగా ఇక ప్రేమ అయితే వల్లి మీదకి వెళ్ళడంతో వల్లి ఒక బీరువా బీరువా దగ్గరికి వెళ్ళి బీరువాకి గట్టిగా తగులుతుంది. ఒక్కసారిగా బీరువా మీద నుంచి వల్లి దాచిపెట్టిన నగల ముంత కింద పడి నగల ఆ ముంతలో నుంచి నగల మూట బయటకొస్తుంది. ఒక్కసారిగా ఆ మూట బయటికి రావడంతో వల్లికి దిమ్మ తిరిగిపోతుంది. ఇంకా వెంటనే నర్మద ఆ నగల మూటని తీస్తుంది. ఇక ప్రేమ అయితే, అక్క ఇవే ఇవే నా నగలు అని చెప్పి ఇక ప్రేమ అయితే నగల్ని బయటికి తీస్తుంది. ఇంతలో అక్కడికి వేదవతి కూడా వస్తుంది. ఏంటే ఇక్కడ ఏం జరుగుతుంది అని అడుగుతూ తల కిందకి దించేసరికి నగలైతే కనిపిస్తాయి. ప్రేమ, ఇవి నీ నగలు కదే అని చెప్పి ఇంకా వేదవతి నగల్ని చూసి ప్రేమని అడుగుతుంటే, అవునత్తా, పోయిన నగలు ఇవే, పైగా ఈ నగలు మార్చింది ఎవరో తెలుసా? ఇదిగో ఇక్కడుంది కదా ఈ ఇంటి పెద్ద కోడలు ఈవిడ గారే అని చెప్పి ఇక ప్రేమ అయితే వల్లి గురించి అన్ని నిజాలు వేదవతి ముందు బయటపెడుతుంది. ఇక రానున్న ఎపిసోడ్స్లో వల్లి వల్లి గురించి నిజం తెలిసిన వేదవతి ఎట్లాంటి నిర్ణయం తీసుకోబోతుంది? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక.